మరి పిల్లగా ఈరోజు మహానుభావుడు కీర్తిశేషులైన మొగిలి ఎర్రోదెలు, ఆ ఎర్రోదెలు గారి చిన్న కర్మ సందర్భంగా ఈరోజు తింటే పేరు కాదు, తాగుదే పేరు కాదు, తిన్నది తాగింది అది లెక్క కాదు.
ఓయ్.
మా నుండి మాకు దూరం అయిపోయిన ఎర్రోదెలు వీడికి తొమ్మిది రోజుల బట్టి మా కంటికి కళ్ళ పడతలేడు. ఎక్కడ పోతివే బాపు ఓదన్నా, నువ్వు ఏ లోకాన ఉన్నా నీ ఆత్మకు శాంతి చేకూరాలని ఈ రోజు మన ఇందూర్తి ఒగ్గు కథ కళా బృందాన్ని పిలిపించి మరి ఈ కథ చెప్పించేటువంటి మహానుభావులు, ఈ కథ చెప్పించేటువంటి దాతలు, ఆ ఓదన్న గారి కుటుంబ సభ్యులు, బంధు బంధుమిత్రులు ఎవరెవరు?
ఆ, ఆగురి. ఆ, ఎవరెవరు?
మరి భార్య నరసవ్వ, పెద్ద కొడుకు కుమారు, కోడలు సరోజన, చిన్న కొడుకు రవి, కోడలు రిషిక, మరియు మనువలు మనవరాళ్ళు.
ఆ, ఆగురి.
మరి అలాగే మరి బిడ్డ అంజవ్వ, అల్లుడు కీర్తిశేషులైన రాములు, మరి బిడ్డ స్వప్నవ్వ, మరి కొడుకు అంజి, కోడలు లావణ్య, మరి బిడ్డ సుమలత, అల్లుడు కుమారస్వామి, మరి బిడ్డ రాధిక, అల్లుడు శ్రీకాంతు, మరి బిడ్డ స్వప్న, అల్లుడు మల్లేశు, మరి బిడ్డ మమతవ్వ, అల్లుడు రవి, మరి బిడ్డ రేణుక, అల్లుడు అశోకు, బిడ్డ చందన, అల్లుడు రాజకుమారు, మరి కొడుకు అంజి, కోడలు రక్షిత, మరి బిడ్డ రమ్యవ్వ, అల్లుడు రాజు, మరి కొడుకు రాజు, చిన్న కొడుకు చిన్నరాజు, మరి అలాగే మరి బిడ్డ తొంట పోషవ్వ, అల్లుడు ప్రకాశు, మరి బిడ్డ సుంక స్వప్నవ్వ, అల్లుడు రవి, మరి బిడ్డ బెల్లం శంకరవ్వ, అల్లుడు చేరాలు, మరి బిడ్డ బండారి లస్మక్క, మరి అల్లుడు సంపతన్న, మరి బిడ్డ ఎంగల మల్లేశ్వరి, అల్లుడు రమేష్, మరి మేనగోడలు ఎగుర్ల యాలాల మల్లక్క, మరి కొడుకు ఐలయ్య. వీళ్ళందరూ ఆ మొగిలి రోజులు గారి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, బిడ్డలు, అల్లుళ్ళు, మనవలు, మనవరాళ్ళు, మరి ఆ ఎర్రోజులు గారి కుటుంబ సభ్యులు వీళ్ళందరూ కలిసి ఎక్కడ ఓది వినాన ఓదన్న, నీ రూపు కళ్ళబడతలేదు, నీ మాట మాకు వినబడతలేదే నాయనా, నిన్ను ఎట్లా మర్చిపోదు ఓ నాన్నా, ఓ నానా ఓదన్నా, ఒక్కొక్క రోజాయ ఈడికి తొమ్మిది రోజులు గడిచిపోతుంది బాపు. నీ పండు గడిచిపోతుందా, నీ బాకి తీరిపోతుందా, నువ్వు లేని మన ఇల్లు చిన్నవాయనే నాన్నా. ఓ చిన్నాయనా ఓదన్నో, నీ అన్న బిడ్డలమే బాపు, నీ తమ్ముల బిడ్డలమే బాపు, మమ్మల బిడ్డలాల అంట నోరాల విలిచెటోనివి, నీ నోటి పిలుపులు మాకు దూరం అయిపాయనా. మన మొగిలి వారి బలగములా నీ బాకి తీరిపాయనా నాన్న. ఓ నానా ఓదన్నా, తెల్లంచు దోతి గట్టి తెల్ల అంగి తొడిగి నేతికి నెత్తికి రుమాలు చుట్టి కండ్ల కద్దాలు పెట్టి నువ్వు జగ్గు చేతులు పట్టుకొని ఓదెల మల్లన్న గుడికాడికి బయలెళ్ళిపోతుంటే నిన్ను చూస్తే దొర కొడుకోలే బాపు. నీ మాట ఎంత శృంగారము, నీ రూపమెంత శృంగారము. మేము జాతరకచ్చిన నాడు మా నాన్న బోదన్నా నాన్న బోదన్న ఏడున్నడాని నీ జాడ పట్టుకొని మేమత్తే మా అన్నల బిడ్డలచ్చిండ్రు నాన్న అల్లుండ్లచ్చిండ్రాని మమ్మల నువ్వు చూసి సంబురపడుదువే నాన్నా. నీ మాట ఎట్లా మర్చిపోదు ఓ నాన్న ఓదన్నా. అల్లల్ల నేరల్లు అల్ల నేరల్లు అల్లల్ల నేరల్లో ఏడేడి ఓదన్నా ఏడగాన రాడు అల్లల్లా నేరల్లో ఇల్లెల్లిపాయనా ఇల్లు చిన్నవాయే అల్లల్ల నేరల్లో ఓదన్న ఎల్లి పొంగ ఎవరికేమో చెప్పే అల్లల్లా నేరల్లో. ఓ బిడ్డ పోషవ్వా నేను పోతన్నా నేనుంటలేను బిడ్డ. అల్లుడా ప్రకాశు నేను పోతన్నా నేనుంటలేనయ్యా. ఓ బిడ్డ సప్నవ్వ అల్లుడ రవ్వన్నా నేనుంటలేనయ్యా. ఓ బిడ్డ శంకరవ్వ నేను పోతన్నా నా అల్లుడ చేరన్నా. నా చిన్నాన లేడని నా ఇల్లు మరువోకే ఓ బిడ్డ శంకరవ్వ.
నేనున్న నాటోలే తమ్ములుంటారు బిడ్డ, మీ చెల్లె పైలమవ్వా, మీ చిన్నవ్వ నరసవ్వ పైలమే బిడ్డో, నా బిడ్డ శంకరవ్వ. అల్లుడా చేరన్నా నేను పోతన్నా, నేనుంటలేను కొడుకా. నేను పండుకు నేను రాను, పబ్బాన రాను, అల్లల్లానే రాలో. ఓ బిడ్డ లక్ష్మవ్వ నేను పోతన్నా, నా అల్లుడ సంపాదు. నా అన్న బిడ్డ వంట లేని ప్రేమలుండే నా బిడ్డ లక్ష్మవ్వ. నా బాకి తీరింది, రుణము తీరినదే అయ్యో బిడ్డలాలా. అయ్యా మా అన్న పోయిన కాడికి నేను పోతన్నా, నేను ఉంటలేను బిడ్డో. నా అన్న నన్ను రమ్మని పిలిచినాడు, అల్లల్లా నేరల్లా. ఇక మా అన్న ఉన్న కాడ నేనుంట బిడ్డో, అల్లల్లా నేరల్లో. నా అల్లుడ సంపదన్నా నేను పోతన్నా, నేనుంటలేనయ్యా. మా మామ లేడని నా ఇల్లు మరవకుండ్రి, నా తొవ్వ మరవకుండ్రి. ఇద్దరు బామ్మర్దులు ఉంటారే అయ్యా, అల్లల్లా నేరల్లా. అయ్యా మా నాన్న ఏడంటే లేడాని చెప్పు, ఇక రాడాని చెప్పు. ఓ బిడ్డ మల్లేశ్వరి నేను పోతన్నా, నేను ఉంటలేను బిడ్డో. రాక రాక నేను నీ ఇంటికి వచ్చిన నాడు మల్లల్లా నేరల్లా. మా చిన్నాన్న వచ్చినాని సంబరపడదువే నా బిడ్డ మల్లేశ్వరి. నాకు ఎదురుగా నువ్వు వచ్చి కాళ్ళకు నీళ్ళిచ్చి నా కష్ట సుఖాలు అడిగి నాకు కూసుండ కుర్చేసి పల్లెము కచ్చి నాకు అన్నం పెడితే బిడ్డ. బిడ్డ నీ చేతి అన్నము బాగి తీరినాది అల్లల్ల నేరల్లో. నా అల్లుడా రమేషు నేను పోతన్నా, నేనుంటలేనయ్యా. నా కోడలా మల్లవ్వా నేను పోతన్నా, ఓ కొడుక ఐలన్నా. ఇక బలగమూలా నా బాకి తీరినాది బిడ్డో అల్లల్లా నేరల్లో.
ఓ బిడ్డ అంజవ్వా నేను పోతన్నా నా అల్లుడ రామన్నా, ఇక నా కళ్ళ ముందట నువ్వు వెళ్ళిపోయినావా నా అల్లుడ రామన్నా, ఇక నువ్వైన తోవ నాకు దొరికనే కొడుక అల్లల్లనే రల్లా. ఇక ఓ బిడ్డ స్వప్నవ్వా నేను పోతన్నా నా అల్లుడా ఆంజనేయులు, ఓ కొడుక అంది కోడల లావణ్య నేనుంటలేనవ్వా. ఇక ఓ బిడ్డ సుమలత అల్లుడ కుమారస్వామి నేనుంటలేనయ్యా. ఇక బిడ్డ రావే బిడ్డో, ఓ బిడ్డ రాధిక,
నా బిడ్డ రావే బిడ్డ, ఓ బిడ్డ రాధిక,
అల్లుడా శ్రీకాంతు అన్నానంటా పిలుపు, ఇక పిలుపు బాకీ తీరింది.
అల్లుడా కాదు నానంటా పిలువు మీకు బాగే జరిగిందా.
ఓ బిడ్డ స్వప్నవ్వా, అల్లుడా మల్లేశు, ఓ బిడ్డ మమతవ్వా, అల్లుడా రవ్వన్నా, ఓ బిడ్డ రేనవ్వా, అల్లుడా అశోకు, ఇక బిడ్డనే చందానా, అల్లుడ రాజు కుమారు, ఓ కొడుకా అంజి, కోడల రక్షిత, ఓ బిడ్డ రమ్యవ్వా, అల్లుడా రాజన్న,
ఓ బిడ్డ సప్నవ్వ, అల్లుడా మల్లేశ, ఓ బిడ్డ మాధవ, అల్లుడా రావణ, ఓ బిడ్డ రేణవ, అల్లుడా అశోకు, బిడ్డనే చందాన, అల్లుడా రాజకుమార, ఓ కొడుకా అంజలి, కోడల రక్షిత, ఓ బిడ్డ రమ్యవ్వ, అల్లుడా రాజన్న, ఓ కొడుకా రాజు, మన బలగమూల నా బాగి బాగిదేరే నారే రుణముదేరే నారే ఉండానే నేను అన్న నాన్న కొడుకా ఉండానే బిడ్డ.
ఓ కొడుక రాజు, బలగమూల నా బాగి బాగి తీరినదిగా, ఇక రుణము తీరినది, ఇక ఉండానాని నేను, ఇక అన్న నాన్న కొడుక, ఇక అన్న నాన్న బిడ్డో, కొడుకులారా నా కొడుక కుమారు, ఓ కోడల సరోజనవ్వా, నా చిన్న కొడుక రవ్వన్నా, కోడల రిషికవ్వా, నా బాకి తీరింది, నా రుణము తీరింది, నాకిద్దరు కొడుకులని సంబరపడ్డా, నా సంబరము సలివాగు నిండే. నేను ఊరికి పోతలేను, ఊరితో చూడకుండ్రి కొడుకులాల, పల్లెకు పోతలేను, బాట చూడకుండ్రి, అన్నదమ్ముళ్ళల్లా అక్క ఎల్లల్లల్లా నా దాయాది బలగముల నా బాకి తీరింది కొడుకులాలా. కొడుకులాల నేను పోతన్నా అవ్వ పైలం అన్నడా, కోడళ్ళు నేను పోతన్నా అత్త పైలవు బిడ్డలాల, మీరు తినే బుక్కెడన్నం పెట్టుండ్రి, అత్త కష్టం అడుగుండ్రి, అత్త బాధలు అడుగుండ్రి బిడ్డలాల. నా బిడ్డ ఒక్కతి, పది మంది ఆడి బిడ్డలు మీకు లేరు. నా బిడ్డ పండుగ చిన్నాడు, పబ్బం వచ్చిన్నాడు, అమ్మగారి ఇళ్ళని ఆశపడుతుంది నా బిడ్డ సుమలత. మా బాపు లేకున్నా మా అన్నదమ్ములు ఇద్దరాని, నా వదిన నా మరదలు ఉన్నదాని మన ఇంటికి వత్తది. నా బిడ్డ చిన్నాడు మీరు దూరం కొట్టకుండ్రి, నా బిడ్డ కష్ట సుఖాలు అడుగుండ్రి, నా బిడ్డ బాధలు అడుగుండ్రి. కోడళ్ళు ఈ బలగవుల నా బాగి తీరింది బిడ్డలారా. మీరు తినే బుక్కెడు అన్నం పెట్టుండ్రి, తాగే బుక్కెడు నీళ్లు పోయిండ్రి. మీరు పెట్టకున్నా పొయ్యకున్నా పేరున్నదాలనుకుంటది నా బిడ్డ. ఓ కోడళ్ళు, కడుపు నిండా మాట్లాడితే నా బిడ్డ కష్టాలన్నీ మర్చిపోతదే అమ్మా. మరి చనిపోయినటువంటి ఆ తండ్రి ఎర్రోజలు మొగిలివారి ఇళ్ళల్లా ఆ చనిపోయిన తండ్రి ఎర్రఓదన్నకు స్వర్గలోకము లోపల శంకరుని పాదాల కాడ మన ఓదెల మల్లికార్జున స్వామి గుళ్ళల్లా ఇక దేవుడాయి పుట్టిండు. దేవుని పూజలే చేస్తాడు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.